Khammam జిల్లా వైరా నియోజకవర్గ బీఆర్ఎస్ ఆత్మీయ సమ్మేళనంలో విషాదం చోటు చేసుకుంది. కారేపల్లి మండలం చీమలపాడులో నిర్వహించిన బీఆర్ఎస్ ఆత్మీయ సమ్మేళనంలో పేలుడు సంభవించింది. ఈ ప్రమాదంలో 8 మందికి తీవ్ర గాయాలయ్యాయి. మృతుల సంఖ్య 2కు చేరింది. క్షతగాత్రుల్లో పలువురు పరిస్థితి విషమంగా ఉండడంతో ఆ సంఖ్య పెరగొచ్చని సమాచారం. ఈ ఘటనకు సంబంధించి Khammam ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఆందోళన చేస్తున్న ప్రతిపక్ష నాయకులతో మా ప్రతినిధి అయ్యప్ప ఫేస్ టు ఫేస్.
సమ్మెలో భాగంగా ఈరోజు బాణాసంచా పేలి 10 మంది తీవ్రంగా గాయపడ్డారు. అదేవిధంగా అక్కడ స్పాట్లో ఒక వ్యక్తి కూడా మృతి చెందిన సంఘటన జరిగింది. ఇప్పటికే శతాఘాతులు మొత్తం Khammam ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ చికిత్స పొందుతూ మరో వ్యక్తి కూడా మృతి చెందారు. పూర్తిగా ఈ ఘటనకు సంబంధించి కారేపల్లిలో ఈరోజు ఆత్మీయ సమ్మేళనంలో ఒక మైదానంలో నిర్వహించారు. అక్కడ పూర్తిగా ఆ చీమల గ్రామంలో చుట్టుపక్కల ఆ ప్రాంతాల నుండి వేలాది మంది తరలి వచ్చారు. ఈ నేపథ్యంలో అక్కడ భారీ ర్యాలీ కూడా నిర్వహించారు. ఆ ర్యాలీ సందర్భంలో అత్యుత్సాహంతో బీఆర్ఎస్ కార్యకర్తల నాయకులు ఆ బాణాసంచా పేలడంతో ఆ నిప్పురవ్వల పక్కనే ఉన్న గుడిసెల మీద పడి ఆ గుడిసె కాలడంతో లోపల ఉన్న సిలిండర్ పేలి ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలు తీవ్రంగా గాయపడి ఆ పూర్తిగా కాళ్ళు కూడా తెగిపోయిన పరిస్థితి అయితే ఆ పట్టణ అధ్యక్షులు జాయిద్ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, పూర్తిగా ఈ ఘటనకు సంబంధించి ఎలా చూడొచ్చు? నిప్పురవ్వ ఎండకి పేలిందని చెప్పి ఇటు ఆ బీఆర్ఎస్ నాయకులు కూడా చెబుతున్న పరిస్థితి నేను ఎలా చూడొచ్చు అంటారు?
అలా చెప్పిన వాళ్ళకి బుద్ధి ఉండాలా కనీసం. ఆత్మీయ సమ్మేళనాల పేరిట వీళ్ళు చెప్పినటువంటి హామీ ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇచ్చుంటే ఈ సంఘటన జరిగేది కాదు కదా అని అడుగుతున్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి. పూరి గుడిసెలో వీళ్ళైతే వీళ్ళు సంబరాలు జరుపుకుంటూ వీళ్ళేదో డెవలప్ చేసినట్టుగా అభివృద్ధి చేసినట్టుగా చెప్పుకుంటూ ఆత్మీయ సమ్మేళనాల పేరిట దోచుకున్న డబ్బంతా తీసుకెళ్లేసి వాళ్ళకు బిర్యానీలు భోజనాలు పెట్టి మళ్ళీ ఓట్లు వస్తున్నాయి దండుకుందామనే ఆలోచనతో చేసే ప్రయత్నంలో భాగంగా ఆ నిప్పురవ్వలు చెలరేగి పోయి గుడిసెల మీద పట్టడం 9 కుటుంబాలు ఇవాళ రోడ్డును పడ్డాయి. మాంసం ముద్దులు వాళ్లకు ఇరిగినటువంటి దెబ్బలు గాయాలయ్యి ఇరిగినటువంటి కాళ్ళు చేతులు వాళ్ళ చేతుల్లో వాళ్ళు పట్టుకొని తీసుకెళ్లి వాళ్ళ అంబులెన్స్లో వేసి మాంసపు ముద్దలను తీసుకొచ్చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో వేసి సరైన వైద్యం అందక మెరుగైన సదుపాయాలు లేక మేము ఇక్కడ చెప్తా ఉన్నాం 5 గంటలు 6 గంటలు కావచ్చింది, కనీసం ఒక ప్రజాప్రతినిధి రావటం కానీ అధికారులు రావటం కానీ కలెక్టర్ గారు వచ్చేసి చర్యలు తీసుకోగాని లేకుండా పైపెచ్చు అక్కడికి వచ్చినటువంటి ఆత్మీయ సమ్మేళనానికి వచ్చినటువంటి ఎంపీ గారు ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్లు పెట్టి చెప్తా ఉన్నారు.
మీరు ఇప్పుడు ఈ ఘటనకు సంబంధించి బీఆర్ఎస్ నాయకులు చెబుతున్నారు అక్కడ సిలిండర్ ఉన్నది కూడా పరిస్థితి మాకు తెలియదు, అసలు ఏం జరిగిందో కూడా మాకు తెలియదు అని చెబుతున్నాం. పూర్తిగా శతాఘాతులను కూడా ఆదుకున్నాం అని చెబుతున్న పరిస్థితి నేను ఎలా చూడొచ్చు?
ఒకటి చెప్పాలంటే మా సొంత మండలం అండి సింగరేణి, అది చీమలపాడు కొద్ది మారుమూల గిరిజన గ్రామం. అక్కడంతా గిరిజన కుటుంబాలు, గిరిజన అక్కడ RYFR కింద ఉన్న అక్కడ పరిస్థితిలో అక్కడ ఆత్మీయ సమ్మేళనం పేరుతోటి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి దానిలో భాగంగా ఈ నాయకులు, ముఖ్య నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వస్తున్నారని చెప్పి పూలు చల్లుకుంటా ఆ బాంబులు, ఆ టపాసులు, వాళ్ళ ఆనందాన్ని ఆ టపాసుల ద్వారా తెలియపరచడానికి అత్యధికంగా కాల్చిన సందర్భంలో అక్కడ గుడిసె మీద ఈ బాంబుల అవశేషాలు పడి ఆ గుడిసె అంటుకుంది. ఆ గుడిసె అంటుకున్న క్రమంలో దాంట్లో ఉన్న సిలిండర్లు పేలడం జరిగింది. ఈ ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే కానీ మన Khammam జిల్లా ఎంపీ నామా నాగేశ్వరరావు కానీ అక్కడే సంఘటనలో దూరంగా కొద్ది దూరంలో ఉండి కూడా వాళ్ళు ఉన్నారు. కానీ అమాయక గిరిజన ప్రజలు ఈరోజు 9 మంది బలయ్యారు.
కారేపల్లి దుర్ఘటన ఎంతో విచారకరమని ప్రతిపక్షాలు కూడా చెబుతున్న పరిస్థితి ఉంది. తక్షణమే ఆ బాధ్యత ఇప్పటికే ఇద్దరు మృతి చెందినటువంటి ఆ వ్యక్తులకు కోటి రూపాయల నష్టపరిహారంతో పాటు ఏదైతే బాధ్యత గాయపడిన కుటుంబాలకు సంబంధించి వాళ్ళకు కూడా 25 లక్షలు నష్టపరిహారం కూడా.